హే గాయ్స్, ఈరోజు అయితే $10 కంప్లీట్ అయిపోయింది నా ఛానల్లో. సో that ఇప్పుడు ఐడి వెరిఫికేషన్ చేసుకోమని చెప్పి మాకు మెయిల్ వచ్చిందనమాట. సో అది మా ఆయన ఇక్కడ చేస్తున్నారు. మీకు ప్రొసీజర్ చెప్పడానికి, అంటే ఒక క్లారిటీ ఇవ్వడానికి వీడియో స్టార్ట్ చేసిన. చూడండి ఇప్పుడు.
సో ఇది మెయిల్ అనమాట, ఇట్లా వచ్చింది మనకు మెయిల్.
తర్వాత AdSense పేజ్లో ఇట్లా ఇది వస్తుంది, వెరిఫై చేసుకోవాలని వస్తుంది.
ఇది ఐడి వెరిఫికేషన్ అనమాట. ఇక్కడ మనం నేమ్ ఇవ్వాలి.
నేము ఇక్కడ ప్రూఫ్ సెలెక్ట్ చేసుకోవాలి, ఏం ప్రూఫ్ ఇస్తున్నావు అని. నేను ఇది ఫ్రంట్, ఇది బ్యాక్ ఇట్లా పెట్టిన తర్వాత ఇది ఐడి వెరిఫికేషన్ అనమాట. ఇగో అడ్రస్ కూడా ఇచ్చుకోవాలి మనం ఇక్కడ.
ఇక్కడ అడ్రస్ పెట్టుకోవాలి మనం.
ఇది బ్లర్ చేసుకుందాం ఈ అడ్రస్. ఇగో ఫస్ట్ ఏమో identity verification, next address verification. దీనికి దీనికి సంబంధం ఏం లేదంటే ఐడి వెరిఫికేషన్కి ఏదో ఒక ప్రూఫ్ ఇవ్వాలి, దాంట్లో ఈ అడ్రస్ ఐడి ప్రూఫ్లో అడ్రస్ ఉండాల్సిన అవసరం ఏం లేదు. అడ్రస్ వెరిఫికేషన్ ఏమో పిన్ ద్వారా జరుగుతుంది, గూగుల్ పిన్ ద్వారా. ఫస్ట్ ఏమో వాళ్ళు ఈ మనం పెట్టిన ఇమేజ్ చూస్తారు. సో ఇదే మస్ట్ ఏం కాదు ఈ ప్రూఫ్లో ఖచ్చితంగా ఈ అడ్రస్ ఉండాలని. ప్యాన్లో అయితే అసలు అడ్రస్సే ఉండదు కాబట్టి సో not an issue.
So ఇక్కడ నేను ఇదంతా బ్లర్ చేసిన అనమాట. వీడియోని ఇట్లుందనేమో అని అనుకోకండి. సో AdSense pin వచ్చిన తర్వాత ఏం చేయాలి, ఆ ప్రాసెస్ ఏంటి అని అనేది మీకు ఒక ఐడియా ఉంటుంది అని చెప్పి వీడియో రికార్డ్ చేస్తున్నా. సో అడ్రస్లు అవి ఇవి ఉన్నాయి కాబట్టి బ్లర్ చేసిన అనమాట.
ఇదో వెరిఫికేషన్ సక్సెస్ఫుల్.
చూడు 1 మినిట్లో అయిపోయింది. యాక్చువల్లీ ఇంతకుముందు ప్రొసీజర్ ఏంటంటే మనం పంపిస్తే వాళ్ళు బ్యాక్ ఎండ్లో వాళ్ళ టీమ్ చెక్ చేస్తారనమాట. ఆ పేరు, ఐడి ప్రూఫ్, ఇమేజ్ని చెక్ చేస్తారు. 1 మినిట్ సెకండ్స్లో అయిపోయింది. సో ఇదేంటంటే లైక్ ఏఐ యూజ్ చేస్తారు వాళ్ళు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసి డైరెక్ట్గా అదే చెక్ చేస్తుంది అనమాట. ఏఐ చెక్ చేస్తుంది, మనం ఇచ్చిన ప్రూఫ్ని ఇమేజ్ చెక్ చేసి మన పేరు చెక్ చేసి మ్యాచ్ చేసుకొని ఆ ప్రూఫ్ కరెక్టా కాదా, వ్యాలిడా లేకపోతే లైక్ ఏమైనా ఫోర్జా అదే చెక్ చేసుకొని చూడు సెకండ్స్లో అయిపోయింది. వన్స్ అపాన్ ఏ టైం అయితే 1 వీక్ 10 డేస్ పట్టేది, ఎందుకంటే మాన్యువల్గా బ్యాక్ ఎండ్లో టీమ్ చెక్ చేసేవాళ్ళు. ఇప్పుడు చూడు ఇమీడియట్గా అయిపోయింది, సెకండ్స్ చూసినారు కదా.
ఐడెంటిటీ వెరిఫికేషన్ సక్సెస్ఫుల్ అని వెంటనే మెయిల్లోకి వచ్చేసింది.
హలో, సో ఇందాక చూసినారు కదా, ఇందాక చూసింది ఐడి వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయింది. మనకు వెంటనే మనకు మెయిల్ కూడా వచ్చేసింది సక్సెస్ఫుల్ అని చెప్పి. సో ఇప్పుడు అడ్రస్ వెరిఫికేషన్ కూడా మనం పెట్టేశాము. సో 1 వీక్ తర్వాత మనకు గూగుల్ AdSense pin అయితే వచ్చేసింది. సో ఇప్పుడు కొరియర్ వచ్చింది. So 1 week correct 1 week time పట్టింది. సో ఇప్పుడు ఈ పిన్ని తీసుకెళ్ళి మనము ఎంటర్ చేయాలన్నమాట. సో దాని తర్వాత మనం బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వాలి. సో ఇప్పుడైతే గూగుల్ AdSense pin తీసేసుకుందాం. So happy.
చాలా చాలా హ్యాపీగా ఉంది. Step by step, step by step అన్నీ కంప్లీట్ చేసుకుంటూ ఉంటే. సో ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి, మనకు పిన్ కూడా వచ్చేసింది కాబట్టి ఇంకా నెక్స్ట్ మనకు డబ్బులు రావడం ఒక్కటే మిగిలిందనమాట. సో ఇప్పుడైతే వెళ్ళి పిన్ తీసేసుకుందాము. ఏమైనా కొరియర్స్ అవి ఏమైనా వచ్చినా ఇక్కడ ఎంట్రన్స్లో పెట్టేస్తారు. సో ఇప్పుడు వెళ్ళి అడిగి మనము తీసేసుకుందాం. మీకు చూపిస్తా. Indian courier.
Indian. Side side.
Yes, ఇది. Yes, finally Google AdSense. మా వారికి చూపిస్తా ఇప్పుడు ఇది. కన్నీ.
Finally you got it.
Yes, ఇది next procedure.
Remove from side edges.
సైడ్కి నీట్గా సిజర్ వద్దున
అర్థం కాదు ఫస్ట్.
సైడ్స్కి చించాలి చిన్నగా నీట్గా. బా చిన్నగా తీస్తున్నావా? నేను చిన్నగానే చెప్పినా అని. సో ఇంకా ఇప్పుడైతే అన్ని స్టెప్స్ అయిపోయినాయి. ఫైనల్గా ఫైనల్ స్టెప్ కూడా నేను చేరుకున్నాను. సో ఇంకా మిగిలింది ఒకటే ఒకటి, ఇందాక చెప్పాను కదా, పేమెంట్ కోసం వెయిట్ చేయడమే అంతే. సో ఇంకా దాని గురించి మనం ఇంకా ఏమి అంటే కంటెంట్ మంచిగా మనం క్రియేట్ చేసుకోవాలి. మంచి మంచి కంటెంట్స్ మనం అప్లోడ్ చేస్తే వాటికి రీచ్ మంచిగా వస్తే, సో ఆ రీచ్ వచ్చినప్పుడు బాగా మంచిగా యాడ్స్ పడతాయి. సో అప్పుడు మనకు మంచి పేమెంట్ కూడా వస్తుంది. సో మనం దానికోసం ఇప్పుడు వెయిట్ చేయడమే అంటే. సో ఇంకా మనకు అంటే అన్ని పాములు అయిపోయినాయి అనమాట. పాములు ఇన్ the sense ఇప్పుడు స్నేక్ అండ్ ల్యాడర్ ఉంటుంది కదా, దాంట్లో చాలా మనం ఆడుతూ ఉంటే స్నేక్స్ వస్తే మనం కిందకి వెళ్ళిపోతాం. అలా మనకు మానిటైజేషన్ అవ్వడానికి కానీ, సో మనకు ఒక టైం లిమిట్స్ అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ అయిపోయినాయి. అందుకని చెప్పాను అనమాట, ఇది లాస్ట్ స్టేజ్ కూడా అయిపోయింది. సో ఇంకా అదనమాట, మంచి కంటెంట్స్ చేస్తాను ఖచ్చితంగా, మీకు నచ్చేలాగా ఇద్దామని అనుకుంటున్నా. సో ఇప్పుడు మంచి రీచ్ కోసం, మనం మంచి వ్యూస్ రావడం కోసం, సో ఆ ఫైనల్ $100 రీచ్ అవ్వడం కోసం కష్టపడుతున్నా. సో నాకు కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. Thank you so much. So ఇప్పుడు ఈ గూగుల్ యాడ్సెన్స్ పిన్ని నేను మంచిగా దేవుడి దగ్గర పెడదాం అనుకుంటున్నా. సో ఎక్స్ట్రాలు అని అనుకోవచ్చు మీరు, ఎక్స్ట్రాలు ఏం కాదు.
AdSense pin వచ్చిన తర్వాత ఇక యాడ్సెన్స్కి వెళ్ళాలి. యాడ్సెన్స్ అకౌంట్ ఇది నీది. యాడ్సెన్స్ అకౌంట్ లాగిన్ అయిన తర్వాత ఇక్కడ వెరిఫికేషన్ చెక్ ఉంటుంది. ఓకే చూడు, ఇక్కడ ఆల్రెడీ ఐడెంటిటీ వెరిఫికేషన్ అయిపోయింది. ఇది చూడు కంప్లీటెడ్ అని వచ్చింది. ఆ రోజు నీ ప్యాన్ పెట్టినాం కదా, ఇమీడియట్గా అయిపోయింది కదా. నెక్స్ట్ అడ్రస్ వెరిఫికేషన్, అదే పిన్ పంపిస్తారు, దాన్నే గూగుల్ AdSense pin అంటారు. మనకు ఆ లెటర్లో వచ్చింది కదా స్పీడ్ పోస్ట్లో, అది ఇక్కడ టైప్ చేయాలి. చూద్దాం ఏం చూపెడుతుందో. 0437. ఇప్పుడు చూడు చూడు కంప్లీటెడ్.
కంప్లీటెడ్.
సో ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం వెళ్ళి ఇంకా మన డీటెయిల్స్, బ్యాంక్ డీటెయిల్స్ యాడ్ చేసుకోవాలి నెక్స్ట్, అంతే.
బాయ్.